అభి అయితే కన్నతల్లిని ఒక బ్యూటీ పార్లర్ దగ్గరకు తీసుకుని వస్తాడు. అలా తీసుకుని వచ్చాక అక్కడ కారు ఆపుతాడు. కారు ఆపాక ఆ కన్నతల్లి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి సారు ఎక్కడికి తీసుకువచ్చారు, ఎందుకు ఇక్కడ తీసుకువచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యో కన్నతల్లి, నీకు లోపలికి వెళ్ళాక అన్నీ అర్థమవుతాయిలే, పద ముందు లోపలికి వెళ్ళి చూద్దామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కన్నతల్లి అయితే ఎందుకు సారు ఎక్కడ తీసుకొచ్చారని చెప్పి అంటుంది. నువ్వు లోపలికి పద నీకు చెప్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళాక అక్కడ కన్నతల్లి నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడు వస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కన్నతల్లి అయితే ఏంటి సారు చెప్తారా లేదా అని చెప్పి అంటే, లేదు కన్నతల్లి నీకే అర్థమవుతుందిలే, ఒక 5 మినిట్స్ కూర్చో ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఆ పార్లర్ అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి రాగానే స్వర గురించి కన్నతల్లి గురించి చెప్పి కన్నతల్లికి ఇలా మేకప్ చేయమని చెప్తూ ఉంటాడు. దాంతో ఆ అమ్మాయి అయితే కన్నతల్లిని తీసుకుని వెళ్ళి మొత్తం తన రూపాన్ని మార్చి స్వర లాగానే నార్మల్గానే రెడీ చేస్తుంది. ఇక రెడీ చేశాక ఆ అమ్మాయిని అయితే ఆ అమ్మాయి అయితే కన్నతల్లిని బయటికి పంపిస్తుంది. బయటికి పంపించగానే కన్నతల్లిని చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కన్నతల్లి, కన్నతల్లి అంటే స్వరనా? స్వర మారువేషంలో వచ్చి నన్ను నా కొడుకుని మోసం చేస్తుందా? అసలు ఇదంతా చేసింది స్వరనా అని చెప్పి అభి అయితే కన్నతల్లిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. Please subscribe.